హలో అండి, ఈరోజు వీడియోలో పందికొక్కులు మన గార్డెన్లోకి వచ్చి మొక్కల్ని పాడు చేస్తున్నప్పుడు మనం వాటిని ఎలా నిర్మూలించాలి, ఆ టిప్ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. టెర్రస్ పైకి కూడా పందికొక్కులు అలవాటైతే వచ్చేస్తూ ఉంటాయండి. నార్మల్గా నేల మీద పాదులనే కాదు, టెర్రస్ పైకి కూడా వచ్చి పాదులు అవి కొత్తగా పెట్టిన విత్తనాలను ఏంటి, లేదంటే ఎదిగి కాపు స్టార్ట్ అయిన పాదులను కూడా కంటైనర్లో మట్టి అంతా తవ్వేసి పాదులు పోయేటట్టు చేస్తాయన్నమాట. అంటే కంటిన్యూస్గా ఒక్కొక్కసారి కొన్ని కుండీల్లోనే రోజు వచ్చి అదే కుండీల్లో తవ్వుతూ ఉంటాయి. ఇక్కడ అంతే అండి బంతి మొక్క. అలాగే ఇక్కడ బీరపాదు పెట్టాను. బీరపాదు చక్కగా పాగుతుందండి, పూత కూడా స్టార్ట్ అవుతుంది అనే టైంలో కంటిన్యూస్గా ఇంకా రెండు మూడు రోజుల నుంచి దీనిలో తవ్వుతూనే ఉంది. ఆల్రెడీ నిన్న పెట్టాల్సింది. చూసారా పాదుని ఎలా అంటే ఇంకా దీని దీని లైఫ్ అయిపోయింది అనమాట. పాదు ఇంకా తీసేసి మళ్ళీ మనం విత్తనాలు పెట్టుకోవటమే. చూసారా ఎలా కట్ చేసేసి కొరికి పడేసినాయి అనమాట. ఈ కొత్తగా బంతి కొమ్మలు పెట్టాను, వాటిని కూడా విరగ తీసేసింది ఎక్కడికక్కడ ఈ బంతి కొమ్మలు కూడా. ఇలా మొక్కల్ని పాడు చేసేస్తాయి, బాగా ఇరిటేషన్గా అనిపిస్తాయండి. ఇక్కడ నేను ఆల్రెడీ పొద్దున్న రాడిష్ని హార్వెస్ట్ చేసేసాను. ఆల్రెడీ రాడిష్ ఉన్న కంటైనర్లో కూడా తవ్వేవి. ఇలా అక్కడక్కడ అంటే వేరుశనగ కూడా బాగా ఇష్టం కదా, అక్కడక్కడ మరి తవ్వుతుందో లేదంటే లోపల గింజల్ని తినేస్తుందో ఏం తెలీదు. బట్ ఇలా మొక్కల్ని పాడు చేయకుండా కొంచెం మనకి ఆ సిమ్టమ్స్ కనపడేసరికి మనం జాగ్రత్త పడాలన్నమాట. ఒకటి రెండు కుండీల్ని అది తవ్వటం స్టార్ట్ చేసింది అంటే ఒకసారి అలవాటు అయిందంటే ఇంకా కంటిన్యూస్గా మన గార్డెన్లోకి వచ్చి నైట్ టైమే వస్తుందండి, వచ్చి పాదులన్నీ పాడు చేసేస్తూ ఉంటుంది. కాబట్టి ఒకసారి మనం మందు పెట్టేసుకుంటే మళ్ళీ కొన్ని రోజుల పాటు రాదనమాట. లాస్ట్ టైం ఒక త్రీ మంత్స్ బ్యాక్ నేను పెట్టాను, మళ్ళీ ఇన్ని రోజులకి మళ్ళీ ఈ రోజు పెడుతున్నానండి. టూ డేస్ నుంచి త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి ఏంటనేది ఇప్పుడు చూద్దాం. మామూలుగా అయితే పందికొక్కులకి ఇదివరకు అయితే బోన్లు వాడేవారండి. ఇప్పుడు బోన్లు అవి అవైలబుల్గా మనకి అందుబాటులో అందరికీ ఉండవు కాబట్టి మీకు బోన్లు అవి అవైలబుల్గా ఉంటే బోన్ పెట్టుకోండి. లేదంటే లాస్ట్ టైం కూడా నేను టిప్స్లో చెప్పాను, ఇది రాటాలండి. పందికొక్కులు పందికొక్కుల కోసం ఇది యూజ్ చేయాలన్నమాట. చెప్పాలంటే ఇది ఒక రకమైన పాయిజన్ అనమాట. తప్పదండి, మనం ఎంత కష్టపడి టెర్రస్ గార్డెన్లో మొక్కలు పెంచుకునేటప్పుడు అవి కాపు స్టార్ట్ అయ్యేసరికి ఆ పాదులన్నీ అలా పాడు చేసేస్తున్నప్పుడు మన కష్టమంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇంకా తప్పదనమాట, మనం పాయిజన్ యూజ్ చేయాల్సిందే. అయితే ఇది మనకి ఎక్కడ దొరుకుతుందనే ఒక డౌట్ రావచ్చు. దీని మీద రాసింది చూసారా పాయిజన్ అని. చాలా జాగ్రత్తగా దీన్ని పెట్టాలన్నమాట. ఫార్టీ రూపీస్ అండి ఇది.
మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది పందికొక్కులు చంపే మందు అంటే ఇస్తారనమాట. పేస్ట్ రూపంలో ఉంటుందండి. లాస్ట్ టైం కూడా నేను వీటిని యూస్ చేశాను. కంపల్సరిగా ఇంకా terrace garden చేసే ప్రతి ఒక్కరూ ఇవి మనం తెచ్చుకుని ఉంచుకోవాలి. బట్ చిన్నపిల్లలు అలా ఉన్నప్పుడు మనం కింద కాకుండా వాళ్ళకి అందకుండా ఎక్కడైనా పైన పెట్టేసుకుని మనం ఉపయోగించేటప్పుడు మాత్రమే తీసుకోవాలి. ఎప్పుడు కూడా నైట్ టెన్ ఆ టైంలో పెడతానండి. ఇప్పుడు వీడియో చేయటం కోసం నేను కొంచెం ఎర్లీగా మీకు చూపిస్తున్నాను, అందుకని ఓన్లీ గార్డెన్లో పై వరకు మాత్రమే ఇప్పుడు పెడుతున్నాను. కింద మనం ఎంట్రన్స్ ఉంటుంది చూసారా, గేట్ దగ్గర ఎంట్రన్స్ పందికొక్కు ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనకి ఒక ఐడియా వస్తుంది. కంటిన్యూస్గా మనం చూస్తూ ఉంటాం కదా. ఆ ఎంట్రన్స్ దగ్గర కూడా మనం రెండు మూడు చోట్ల పెట్టుకుంటే ఆ పందికొక్కు కనీసం అలా ఆ నాలుకతో అలా టచ్ చేసినా చాలండి, ఈజీగా చనిపోద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ డే కనపడదు మనకి. బట్ కొన్ని ఎక్కువ ఎక్కువ చోట్ల పెట్టుకోవాలి. అయితే ఈ పేస్ట్ని మనం పందికొక్కుల కోసం ఈ పేస్ట్ని మనం ఎలా పెట్టుకోవాలి అంటే ఇక్కడ ఒకసారి చూడండి, రకరకాలుగా దీన్ని మనం యూజ్ చేయొచ్చు అనమాట. మనకు అందుబాటులో, అందరికీ అందుబాటులో కొబ్బరి చిప్పలు దొరుకుతాయి కదా, కొబ్బరి కొబ్బరి ముక్కల్ని ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. అలాగే బంగాళదుంప ఇక్కడ చూసారా, నేను కట్ చేశాను, స్లైసెస్ కింద కట్ చేశాను అనమాట. బంగాళదుంప, కొబ్బరి చిప్పలు, అలాగే టొమాటో ముక్కలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా వాటికి ఇష్టమైనవి ఏంటంటే ఎండు చేపలు అనమాట. ఎండు చేపలు, మెత్తలు ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని కూడా తెచ్చి కొంచెం మనం ఒక్కొక్క దానికి కొంచెం కొంచెం పెట్టేసి ఎక్కడెక్కడ పందికొక్కు ఎక్కువగా తవ్వుతుంది, లేదంటే ఎంట్రన్స్లో, ఎగ్జిట్లో అలా అక్కడక్కడ పెట్టుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు పెట్టుకుంటూ మాట్లాడుకుందాం ఈ పేస్ట్ని. నేనైతే ఇక్కడ ఈరోజు కొబ్బరి చిప్ప అలాగే బంగాళదుంప ఈ రెండింటిని యూజ్ చేస్తున్నాను అనమాట. రెండు అవసరం లేదండి, ఒకసారి మనం కొబ్బరి ముక్కతో పెట్టుకోవచ్చు, ఇంకొకసారి బంగాళదుంప, ఇలా మనం మార్చి మార్చి యూజ్ చేసుకోవచ్చు అనమాట. టొమాటో ఉంటే టొమాటో అయినా పెట్టుకోవచ్చు. చాలా జాగ్రత్తగా దీన్ని పెట్టాలండి పందికొక్కులు మందు పెట్టేటప్పుడు మాత్రం. మరి మనకి మొహానికి దగ్గరగా కాకుండా కొంచెం ఎడంగా పెట్టుకుని కొబ్బరి ముక్క ఈ ప్లేస్లో ఈ కంటైనర్లో రోజు తవ్వుతుందనమాట. ఇంకా ఈ రోజు కూడా తవ్వితే ఈ పాదు ఇంకా పాదు పని అయిపోద్ది అనమాట. ఇది పెట్టేటప్పుడు దీని నుంచి పొగలాగా వస్తుందండి, కొంచెం చిన్నగా మనకి పళ్ళు తోముకోవటానికి పేస్ట్ ఎంత పెట్టుకుంటాం అంత పెట్టుకుంటే చాలు. కంపల్సరిగా నైటు టెన్ నైన్ టెన్ ఆ టైంలో పెట్టుకోండి. పందికొక్క ఎలాగో నైట్ టైమే వస్తుంది కాబట్టి ఈ లోపు ఏమైనా కాకులు పిచ్చుకలు అలాంటివి ఏమైనా ఉన్నా ఈవినింగ్ టైంలో పెడుతున్నాను నేను. మళ్ళీ ఈ పిచ్చుకలు కాకులు ఇలాంటివి అయినా పాపం తిన్నా చనిపోతాయి కాబట్టి. చూసారా పొగ వస్తుంది, మీకు వీడియోలో కనపడుతుందో లేదో.
సో మొహానికి దగ్గరగా పెట్టుకోకూడదు. మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చి గార్డెన్లో ఈ మనం పెట్టుకున్న ఈ మొక్కలన్నీ కూడా తీసేసుకుని ఒక డబ్బాలో వేసి దూరంగా మట్టిలో పాతేయటము, లేదంటే కాకులు పిచ్చుకలు అలాంటి వాటికి తినకుండా మనం పడేయాలన్నమాట. ఇలాగే వదిలేస్తే మళ్ళీ మామూలుగా కూడా చనిపోతాయండి, పాపం తగులుద్ది. ఇలా అన్ని కంటైనర్స్లో కాకుండా అన్ని కంటైనర్స్లో మనం పెట్టుకోలేం కాబట్టి ఎంట్రన్స్లో అక్కడక్కడ రోజు తవ్వుతుంది అనే ప్లేస్లో పెట్టుకుంటే సరిపోతుంది.
ఎంట్రన్స్
కంపల్సరిగా వర్కౌట్ అవుద్దండి. ఇక్కడ బంగాళదుంప పెడదాం.
గేట్ ఒకటి అక్కడ
ఇక్కడ రాడిష్ తీసేసాం కదా, అయినా కూడా పెడదాం.
దీంట్లో పెట్టు. గుమ్మం కాడ ఒకటి పెడదాం కింద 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 ఎంట్రన్స్ నాకు పెట్టారు.
నెక్స్ట్ ఇక్కడ స్టెప్స్ దగ్గర ఎంట్రన్స్లో పెడదాం. ఇక్కడ ఈ బేరుపాదను ఎలాగో చంపేసింది కదా, ఈరోజు కూడా వస్తుంది ఈ ప్లేస్కి. ఇలా కొంచెం కొంచెంగా ఒక ఏడెనిమిది ప్లేసుల్లో మనం పెట్టుకోవాలి. చూసారా పొగ ఎలా వస్తుందో చూసారా?
ఎంట్రన్స్ కింద చేద్దాం మెట్లు పై.
ఇంకా కిందకి వెళ్ళిపోదాం. ఇంకా మిగిలినవి మనం కింద ఎంట్రన్స్లో పెడదాము. ఇప్పుడు చూపించనండి, మీకు చూపిస్తాను ఎక్కడెక్కడ పెట్టాలి అనేది చెప్తాను, కానీ పెట్టయితే చూపించను. నైన్ టెన్ ఆ టైంలోనే పెడతాను. కింద తిరుగుతాం కదా అటు ఇటు.
దాటి.
ఇక్కడ స్టెప్స్ దగ్గర ఒకటి పెట్టుకోవాలండి. నార్మల్గా మీకు ఓన్లీ కొబ్బరి మొక్కను పెట్టి చూపిస్తాను, దీనికి ఆ మందు అయితే తర్వాత పెడతాను అనమాట. స్టెప్స్ పై నుంచి ఇక్కడ నుంచే వెళ్తుంది కాబట్టి మెట్ల నుంచి పైకి ఈ ఎంట్రన్స్లో పెడుతున్నాను. అలాగే ఎక్కువగా ఆ గేట్ దగ్గర, ఈ గేటు సందులోంచి వస్తుంది కాబట్టి ఈ ఎంట్రన్స్లో కూడా అటొకటి ఇటొకటి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా అటొకటి ఇటొకటి గేట్కి ఇలా ఒకసారి పెట్టుకుంటే మళ్ళీ చాలా రోజుల పాటు మనకి పందికొక్కుల బెడదది ఉండదండి. కిరాణా షాపుల్లో దొరుకుతుంది, మీరు అడిగితే వాళ్ళే ఇస్తారనమాట. ఫార్టీ రూపీస్ అండి. సో పందికొక్కుల్ని ఇలాగే నిర్మూలించుకోవాలి. The best option అండి పందికొక్కుల నుంచి మన గార్డెన్ని కాపాడుకోవడానికి. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.